మా దృశ్యాలను వీక్షిస్తున్న యూట్యూబ్ ఆడియన్స్ అందరికీ వందనాలు. మీకోసం చాలా రోజుల తర్వాత మూడు వేల సంవత్సరాల క్రితం నాటి ఒక చారిత్రాత్మక వీడియోతో మీ ముందుకు వచ్చానమాట. ఆ వీడియో గురించి చెప్పే ముందు ఒక చిన్న క్వశ్చన్ మీ అందరికీ. ప్రపంచంలో, మన దేశంలోనే కదా, ప్రపంచం మొత్తం మీద హిందూ దేవాలయాలు ఎక్కడైనా సరే మూల విరాట్ విగ్రహం ఏ రూపంలో ఉంటుంది? ఒక స్టోన్ రూపంలో ఉంటుంది. అంటే ఏదైనా రాయి, ఒక స్టోన్ని చెక్కబడి ఉంటుందన్నమాట విగ్రహం. కానీ ప్రపంచం మొత్తం మీద, దేశం మొత్తం మీద ఎటువంటి స్టోన్ని చెక్కకుండా ఉన్నటువంటి విగ్రహం ఎక్కడైనా ఉందా అని మీరు ఒకసారి ఆలోచించండి. రాయిని చెక్కకుండా ఏ దేవాలయం సరే గర్భగుడిలో విగ్రహం ఏదైనా ఉందా, మూల విరాట్ ఉందా అంటే ఎక్కడ లేదు. కానీ ప్రపంచం మొత్తం మీద మన భారతదేశంలో తమిళనాడు రాష్ట్రంలో దిండిగల్ జిల్లాలో పళనిలో ఉందన్నమాట ఆ పుణ్యక్షేత్రం. దాని గురించి నేను చెప్పాలనుకుంటున్నాను ఈరోజు. ఒకప్పుడు మన భారతదేశంలో కేరళ, కర్ణాటక, తమిళనాడు, ఒరిస్సా ఇటువంటి రాష్ట్రాలు ఏమి ఉండేదిలా, ఇవన్నీ మనం సృష్టించుకున్న నేమ్స్ అనమాట. కానీ అప్పట్లో మూడు వేల సంవత్సరాల క్రితం భారతదేశం అటవీ ప్రాంతాన్ని తలపించేలా ఉండేదన్నమాట. ఆ కాలంలో అక్కడక్కడ నివాసాలు, గ్రామాల ప్రజలు ఇలా ఉండేవాళ్ళు. వాళ్ళకి జ్వరం వచ్చినా ఇటువంటి రోగాలు వచ్చినా ఎలా ఎదుర్కొనే వాళ్ళంటే అప్పట్లోనే, అంటే మూడు వేల సంవత్సరాల క్రితమే బోగర్ అనే సిద్ధాంతి ఏం చేశాడంటే ఈ అడవి ఈ అటవీ ప్రాంతాన్ని అంతా జల్లెడ పట్టి కొన్ని వేల మొక్కల్ని, అంటే వేల మూలికల్ని సేకరించాడనమాట. వాళ్ళ వాటిల్లో తొమ్మిది విషపూరితమైన మూలికలను సేకరించి ఒక నిష్పత్తి ప్రకారంలో మిశ్రమాన్ని తయారు చేశాడు. అంటే మన పొలాల్లో మనం ఏదైనా పురుగులను చంపేయాలంటే ఎండ్రుని కానీ ఇట్లాగా వాటర్ ఇవన్నీ కలిపి ఒక మిశ్రమాన్ని ఎలా తయారు చేస్తామో ఆ రోజుల్లోనే బోగర్ అనే సిద్ధాంతి ఈ తొమ్మిది విషపూరిత మూలికల్ని ఒక చోటకు చేర్చి ఒక నిష్పత్తి ప్రకారంలో ఒక మిశ్రమాన్ని తయారు చేసి సుబ్రహ్మణ్య స్వామి విగ్రహాన్ని మూల విరాట్గా సృష్టించాడు అనమాట. అతను చేసినటువంటి ఆ మెడికల్ పరంగా ఆ విగ్రహానికి అభిషేకాలు చేసినప్పుడు అది ద్రవ రూపం కావచ్చు, వాయు రూపం కావచ్చు, ఎటువంటి అయినా సరే అభిషేకాలు అతనికి చేసిన తర్వాత ఘన ఘన పదార్థం కానీ ద్రవ పదార్థం కానీ అంటే అభిషేకాలు చేసిన తర్వాత అతన్ని ఆ విగ్రహాన్ని టచ్ అయినటువంటి ఆ పదార్థాలు మన భక్తులు స్వీకరించిన తర్వాత వాళ్ళకి ఏదైనా రోగాలు ఉంటే ఇమీడియట్గా తగ్గేది అనమాట. అంటే అటువంటి పవర్ఫుల్ విగ్రహాన్ని తయారు చేశాడు అనమాట బోగరాని సిద్ధాంతి. ఇప్పటికి కూడా అది అటువంటి మెడిసిన్ ఎలా తయారు చేసినది ఇప్పటికీ సైంటిస్టులకు అర్థం కాదు. అటువంటి పవర్ఫుల్ విగ్రహం అనమాట. చూడండి, కరోనా టైంలో కూడా ఆ పవర్ఫుల్ విగ్రహం చెప్పాను కదా, కరోనా టైంలో కూడా అంటే రెండు వేల పదహారు రెండు వేల ఇరవై ఆ టైంలో కూడా కదా ఆ విగ్రహాన్ని దొంగిలించి మన ఇంట్లో పెట్టుకుంటే ఆ విగ్రహం ద్వారా వచ్చేటువంటి మెడిసిన్, మెడికల్గా రేడియేషన్స్ ఇటువంటివన్నీ మనకి సంక్రమిస్తాయి, ఈ వ్యాధులను తప్పించుకోవచ్చు, అంటే కరోనా అంటే కరోనా వంటి ప్రాణాంతకమైన వ్యాధులను తప్పించుకోవచ్చు అని చెప్పి దొంగిలించాలని ప్రయత్నం చేశారు. కానీ ఎవరి వల్ల కాలే కాలేదన్నమాట అప్పట్లో. అంతేకాకుండా వీళ్ళనే కాదు, బ్రిటిష్ వాళ్ళ టైంలో కూడా మన దేశాన్ని పరిపాలించేటప్పుడు ఈ విగ్రహాన్ని దొంగిలించాలంటే కనీసం టచ్ చేయలేకపోయారు అనమాట ఆ విగ్రహాన్ని. బోగర్ అనే ఈ సిద్ధాంతి గర్భగుడిలో సుబ్రహ్మణ్య స్వామి కింద ఒక గుహ ఉందన్నమాట పళనిలో. అంటే గర్భగుడిలో కింద ఒక గుహ ఉందన్నమాట. ఆ గుహలో ఈయన వెళ్ళి జీవ సమాధి అయ్యాడంట అప్పటి కాలంలోనే. ఆయన దగ్గరుండి ఆ గుహలో నుంచి వచ్చి ఎవరైనా ఇటువంటి దొంగలు ఇటువంటి దొంగ దొంగిలించాలని ప్రయత్నం చేసే వాళ్ళని అతను ఖండిస్తా ఉన్నాడు, అతను తరిమేస్తా ఉన్నాడు అని ఒక ప్రగాఢ నమ్మకం అయితే భక్తుల్లో ఉందన్నమాట. అంతేకాదు ఇప్పటికీ పళనిలో సుబ్రహ్మణ్య స్వామికి నిత్యం దీప దీప నైవేద్యాలతో ఎప్పుడు అభిషేకాలు పూజలు ఇవన్నీ జరుగుతూ ఉంటాయి కదా, భక్తులు క్యూలో వెళ్తూ ఉంటారు అనమాట. వెళ్ళినప్పుడు విగ్రహం దగ్గరికి వెళ్ళగానే ఒక రేడియేషన్ అనేది ఆ విగ్రహం నుంచి వెలు వెలువడుతూ ఉంటుంది అనమాట. అప్పుడు స్పాట్లో వీళ్ళకి ఎటువంటి మానసికంగా ఎటువంటి వ్యాధులు ఉన్నా సరే ఆ రేడియేషన్ ప్రభావం వల్ల వీళ్ళకి చాలా వరకు సెవెంటీ ఫైవ్ పర్సెంట్ రికవర్ అయిపోద్ది అనమాట. ఇదంతా bogar siddanthi క్రియేట్ చేసినటువంటి ఆ మెడిసిన్తో చేసినటువంటి విగ్రహం ప్రభావం అనమాట. ఈ సైన్స్కి ఇప్పటికీ అందు చిక్కినటువంటి ఒక మెడిసిన్ విగ్రహం తయారు చేశారంటే ఎంత పవర్ఫుల్ చూడండి. కానీ ఇప్పటి కాలంలో మన యూత్ చదువుకున్న పిల్లలు అటువంటి బోగర్ అనే సిద్ధాంతాన్ని ఆదర్శంగా తీసుకొని ఎన్నో వైద్య శాస్త్రంలో, ఎన్నో రసాయన శాస్త్రంలో కూడా ఎన్నో పరిశోధనలు చేసి భయంకర మంచి మెడిసిన్ తయారు చేసుకోవచ్చు అతను ఆదర్శంగా తీసుకుని. మరి ఈ ఆలయం ఈరోజు ఇంత అద్భుతంగా ఒక మహా పుణ్యక్షేత్రంగా వెలుగుతుందంటే దానికి కారణం మరొకరు. రెండు ఐదు శతాబ్దాల మధ్య చారా వంశానికి చెందిన రాజు పెరుమాల్ దీనికి చొరవ తీసుకోవడం కారణం అని చెప్పుకోవచ్చు. సో ఆయన చొరవ వల్లే ఈరోజు ఈనాడు ఈ ఆలయం అనేది ఇంత అద్భుతంగా భక్తులతో నిత్యం పూజలు అందుకుంటూ వేలాడుతుంది అనమాట. సో ఈ పళని క్షేత్రాన్ని దర్శించాలంటే మనం ప్రపంచంలో నుంచి మన దేశానికి చేరుకుని మన దేశం నుంచి ఎక్కడి నుంచైనా సరే చెన్నై చేరుకోవాలి ఫస్ట్. అది విమాన మార్గం కావచ్చు, బస్సు మార్గం కావచ్చు, రైలు మార్గం కావచ్చు, ఎక్కడి నుంచైనా సరే ముందు చెన్నై చేరుకొని చెన్నైలో ఉన్నటువంటి దిండిగల్కి వెళ్ళాలన్నమాట. దిండిగల్ ఒక జిల్లా అనమాట, ఒక డిస్టిక్ అనమాట. దిండిగల్ జిల్లాకు చేరుకొని అక్కడి నుంచి పళనికి చేరుకోవాలి. అక్కడ పుణ్యక్షేత్రం ఈ మురుగన్ స్వామి ఉంటారు, అక్కడ దర్శించుకోవచ్చు. సో నేనైతే నెల్లూరు నుంచి చెన్నై వెళ్ళి, చెన్నై నుంచి దిండిగల్ వెళ్ళి, దిండిగల్ నుంచి పళనికి వెళ్ళాను అనమాట. కానీ నాకు కెమెరా అలౌడ్ లేదు. సో మీరు కూడా చూసుకోండి. మరి అప్పటి కాలంలో ఏమన్నా ఒక ten years back camera allowed ఉండొచ్చేమో, కానీ ప్రజెంట్ ఇప్పుడైతే కెమెరా అలౌడ్ అనేది లేదు. నేనైతే కెమెరాని పైకి తీసుకోవడానికి నాకు ఛాన్స్ లేదు. స్టార్టింగ్లోనే అక్కడ పెట్టేశారు పెట్టించేశారు అనమాట. పెట్టేశాను కౌంటర్లో. కెమెరా లేనందు పైకి అలౌడ్ లేదని వల్ల ఆ టెంపుల్ యొక్క అంటే చుట్టూ ఆ కొండ చుట్టూ సరౌండింగ్లోనే మాత్రమే నేను జనరేట్ చేసుకుంటే వీడియో తీసుకున్నాను. టెంపుల్ పైన అయితే తీయలేకపోయాను. ఆ ఫ్రెండ్ ఉంటే ఆ ఫ్రెండ్ ద్వారా కొన్ని ఇమేజెస్ని వాడుకున్నాను. అతను ఎప్పుడో తీసుంటే ఆ ఇమేజెస్ వాడుకున్నాను అనమాట టెంపుల్కి సంబంధించి. సో మొత్తం మీద అయితే కెమెరా అయితే అలౌడ్ లేదు. మనం పైకి కొండపైకి వెళ్ళాలంటే మెట్ల మార్గం ఉంది, అలాగే రోప్ వే వించు మార్గం, అంటే ఒక రోప్ మీద ట్రైన్ వెళ్ళే మార్గం మీకు చూసే ఉంటారు, మీకు వీడియోలో చూపిస్తాను. రోప్ వే వించు ఉందన్నమాట, దాని ద్వారా కూడా మనం పైకి వెళ్ళొచ్చు. సో చాలా బాగుంటుంది ఈ రోపు వించు, వీటి ద్వారా మీరు ప్రయాణం చేస్తే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది లొకేషన్ అంతా, చూసి ఎంజాయ్ చేయండి, చాలా బాగుంటుంది. సో అది విషయం.
నెక్స్ట్ ఈ టెంపుల్ చాలా అద్భుతంగా మెయింటెనెన్స్ జరుగుతుంటుంది. ఈ మెయింటెనెన్స్ మొత్తం తమిళనాడు రాష్ట్ర ప్రభుత్వ హిందూ ధర్మశాఖ ఆధీనంలో ఉంటుందంటే వాళ్ళు మెయింటైన్ చేస్తూ ఉంటారు అనమాట. ఇదంతా చాలా బాగుంది వాళ్ళ మెయింటెనెన్స్ కూడా. మొత్తం మీద మూడు వేల సంవత్సరాల క్రితం నాటి వీడియో ఎలా ఉంటుంది అనేది జస్ట్ ఒక వీడియో ప్లే చేస్తాను చూడండి.
చూసారు కదా, వీడియో చాలా బాగా నచ్చింది అనుకుంటున్నాను మీకు. మళ్ళీ మీకు ఇటువంటి పురాతనమైనటువంటి ఆలయాన్ని మీకు చూపించడానికి నేను ఎప్పుడు రెడీగానే ఉంటాను. సో మొత్తం మీద మీకు మంచి వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. సో ఈ వీడియో నచ్చినట్లయితే మీరు లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా చూసేవాళ్ళు మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. సో మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. అంతవరకు నమస్కారం. Tata, bye bye, see you.